Welcome to RL13 News. రాష్ట్ర వ్యాప్తంగా పేదల కోసం నిర్మించిన టిడ్కో గృహాలను వచ్చే సంక్రాంతి నాటికి అందుబాటులోకి తెస్తామని ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ తెలిపారు. చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా ఆయన విశాఖపట్నం పర్యటనకు వచ్చారు. దీనిలో భాగంగా గాజువాక సమీపంలో 65వ వార్డు భానోజీ తోటలో నిర్మించిన టిడ్కో గృహాలను కూటమి నేతలతో కలిసి సందర్శించారు. అనంతరం స్థానికంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. పేదల అవసరాలు తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. గృహాల నిర్మాణం, మౌలిక సదుపాయాలు, ఇతర సమస్యలను నేరుగా తెలుసుకునేందుకు గాను తాను ఇక్కడికి వచ్చినట్లు తెలిపారు. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆదేశాలతో పనులు పూర్తి చేసేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో deputy mayor Dalli Govindareddy, ward corporator Boddu Narasimhapatrudu, నేతలు గంధం వెంకట్రావు, కసిరెడ్డి సత్యనారాయణ, గడసాల అప్పారావు, తిప్పల రమణారెడ్డి, రట్టి వాసు, రెయ్యి రత్నం, జ్యోతిరెడ్డి, లంకా లత, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మీరు ముందుకి తీసుకెళ్ళండి సార్. అదేవిధంగా ఈ వీక్ లోనే టిడ్కో హౌసెస్ మీద కలెక్టర్ గారితో కలిపి గౌరవ శాసనసభ్యులందరినీ కలిపి రివ్యూ కూడా పెట్టమంటే దానికి కూడా మా చైర్మన్ గారు పూర్తిగా అంగీకరించి అన్ని పనులు చూసుకుని వెళ్తాను. నిజంగా నేను 19వ తారీఖు వెళ్ళాలి కానీ 21, 22 అయినా కూడా కానీ ఖచ్చితంగా అనుకున్న పనులన్నీ పూర్తి చేసి ఈ రివ్యూస్ కూడా ఫుల్ఫిల్ చేసి ప్రజలకు అందుబాటులోకి ఇల్లు తీసుకొచ్చే విధంగా నేను ముందుకు తీసుకుపోతానని చెప్పినందుకు నేను అక్కడ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను కాబట్టి నిజంగా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమంలో మొదటి నుంచి ఇక్కడ టిడ్కో హౌసెస్ ఇవ్వడానికి మొదటగా ఏదైనా సరే ఉన్నటువంటి సమస్యలన్నీ లైట్లు కానీ రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నట్లు కూడా గౌరవ కార్పొరేటర్ గారు బొడ్డు నరసింహపాత్రుడు గౌరవ కేవలమూర్తి గారు, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గడసల అప్పారావు గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి సోదర సోదరి మనందరూ కూడా నాది ఒక్కటే విన్నపం, మీరందరూ కూడా గమనించాలి. ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది, ఏదైతే ఉన్నటువంటి లోటుపాట్లన్నీ కూడా తొలగించి ప్రజలకి ఈ యొక్క ఇల్లులు మీ అందరికి అందించే మంచి తీరు నిన్న చూసాను సార్ మాట్లాడటం, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లులు వచ్చే విధంగా. కాకపోతే ఎటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాంగ్ డిసిషన్స్ కానీ ఎలిగేషన్స్ కానీ లేనటువంటి వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే పద్ధతి ప్రకారంగా ఇల్లు లేదు వారికి ఇల్లు ఇవ్వాలనే ఎవరికైతే హక్కుదారులు ఉన్నారో ప్రతి హక్కుదారికి వచ్చే విధంగా నా యొక్క పాత్ర ఉంటుందని చెప్పేసి నేను సార్ చెప్పినప్పుడు గారు రండి, ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది. గౌరవ టిడ్కో ఎండి గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆయనతో కూడా చెప్పారు, నేను ఎక్కడెక్కడికైతే సందర్శించడానికి వెళ్తున్నా నాకు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని కూడా మనకున్నటువంటి అధికారులను పెట్టి ఆ యొక్క లిస్ట్స్ అన్ని కూడా నా ముందర పెట్టి ఖచ్చితంగా అందరికి ముందుకి తీసుకుపోయి అందరికి కూడా అందించే విధంగా ముందుకెళ్ళాలని చెప్పారు. కాబట్టి నేను తెలియజేస్తూ అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ఇక్కడ వచ్చేసి అందరూ కూడా మనస్ఫూర్తిగా
చెప్పినప్పుడు ఆయన ఏం చెప్పలేదు, షేక్ హ్యాండ్ ఇచ్చి అన్న పేదలకు మంచి చేయని చెప్పాడు.
ఆ ఒక్క మాటను పట్టుకొని ఆయన ఇచ్చింది ఒక బాధ్యతగానే తిరుగుతున్నా కానీ నాకేదో కిరీటంగా అనుకోవట్లేదు. పవన్ కళ్యాణ్ గారు నాకు ఒక బాధ్యత ఇచ్చారు, నమ్మారు, మీరు ఈ బాధ్యతని నిర్వర్తించండి, నెరవేర్చండి అని చెప్పినందువల్ల నేను ఇవాళ ఎన్ని టిడ్కో కాలనీలు నా వల్ల అవుతాయో అన్ని టిడ్కో కాలనీకి పోవడం, అక్కడ ఏ సమస్యలు ఉన్నాయో వాటిని కొంచెం అవగాహన చేసుకోవడం, అట్లాగే ఈ సమస్యల్ని ఏ విధంగా తీర్చగలమో, ఏది ప్రాధాన్యత ఇవ్వాలా, ఎటువంటి సమస్యలకు ముందర మనం ప్రాధాన్యత ఇచ్చి తీర్చగలం అనేది ఇటువంటివన్నీ కూడా అర్థం చేసుకోవడానికి అన్నీ తిరుగుతున్నాను. నేను దాదాపు ఒక ఇప్పటికి 30 టిడ్కో కాలనీల దాకా తిరిగిన తర్వాత ఈ ఉత్తరాంధ్ర పర్యటన మొదలుపెట్టినాను. మొన్న శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, అలాగే పలాస కాలనీలకు వెళ్ళి వచ్చి నిన్న నెల్లిమర్ల సాలూరుకు పోయాం. ఇవాళ ఉదయం మన C3Cs Vamsikrishna గారి దీంట్లో పోయించాము. ఇప్పుడు నిన్న గోవింద్ గారు వచ్చి, అన్న మీరు గాజువాక మిస్ అయింది మీ ప్రోగ్రాంలో, కొంచెం షెడ్యూల్లో మీ దగ్గర టైం ఉందా, గాజువాక కూడా రాండి అంటే, ఒకసారి గాజువాక గారి ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారిని అడగండి, ప్రోటోకాల్ నేను వచ్చే ముందర.